మంథని మంథనీస్థాం మహాలక్ష్మీం, మంథనీస్థాం మహాలక్ష్మీం జనసాగర మంథనీం. మంథని అంటే ఏమిటి అంటే చిలుకుడు కవ్వము అని అర్థము. మంథని సంస్కృతంలో మంథని అంటే కవ్వము అని అర్థము. జనసాగర మంథని, జనమనే సముద్రాన్ని అంటే ప్రతి మనిషి యొక్క హృదయాన్ని నిరంతరం మంథనం చేస్తూ ఉంటుంది అమ్మవారు. నేనేం చేస్తున్నాను, ఈ జాతికి నా వల్ల ఉపకారం ఉన్నదా, నేను మంచి పనే చేస్తున్నానా, నేను ఏ మార్గంలో నడుస్తున్నాను, నేను మహాగణపతిని ప్రార్థిస్తున్నానా నిరంతరము, నేను మహాలక్ష్మీదేవిని నా బుద్ధిలో నా మనస్సులో నేను ధారణ చేస్తున్నానా. అమ్మవారు మహాలక్ష్మి అంటే ఆమె ఒకతే కాదు, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. అందుకనే జ్ఞానమును చివరి మెట్టుగా పెట్టాడు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అన్నారు. అధికారం కావాలి, శక్తి కావాలి ముందు మనిషికి, తర్వాత ధనము కావాలి, తర్వాత జ్ఞానము. జ్ఞానము రావడానికి ధనమో రాజ్యమో కారణము కావచ్చు, కానీ ధన రాజ్యములు రెండు మోక్షమునకు కారణములు, పరంపరా కారణములు అవుతాయి కానీ సాక్షాత్ కారణములు కాలేవు. జ్ఞానాదేవత కైవల్యం అన్నారు, జ్ఞానము చేత మాత్రమే కైవల్యము అన్నాడు. అందువల్ల ఈ రెండు మహాసరస్వతి రూపముగా జ్ఞాన సాధనమునకు అంగభూతములవుతాయి. మహాకాళి, మహాలక్ష్మి రెండు స్వరూపాలు, అవి కూడా ప్రధానమే. మెట్లు లేకపోతే ఎలా ఎక్కుతావు పైకి, అసలు వెళ్ళడానికే వీల్లేదు. అందువల్ల ఇవి ఆధార పీఠములు. మంథనీస్థాం మహాలక్ష్మీం జనసాగర మంథనీం కమలశ్రీనివాసాం తాం పుష్టి పుష్కరిణీం భజే. దాని వెనుక అద్భుతమైనటువంటి పుష్కరిణి. ఆ పుష్కరిణిని ఇంకా ఎంతో అభివృద్ధి కావాలని ఎందరో మహాత్ములు ఈ నేల నుంచి వచ్చారు. ఒక పివి నరసింహారావు గారు 3.5 గంట పాటు, మీ అందరికీ చాలా పాత విషయమే కానీ ఆపాత మధురమైన విషయము కూడా, పాతదైనా చాలా మధురం. అందరూ అడుగడుగునా ఇదే విషయం ప్రస్తావిస్తున్నారు నాతో. అందువల్ల భారత ప్రధానమంత్రిగా 3 గంటల పాటు నా ప్రక్కన కూర్చుని ఆయన అవధానమును, అవధానిని, అవధాన సరస్వతిని బహుళముగా ఆయన ప్రశంసించి అలా ఆ సభను జేగీయమానము చేసినటువంటి సన్నివేశము అందరి మనస్సులలోనూ ఆ జేగంటలు మ్రోగుతూనే ఉన్నాయి ఆ సన్నివేశం ఇంకా. అటువంటి మహానుభావుడు. అట్లాగే శ్రీపాదరావు గారు, ఇక్కడ శివాలయమునకు వచ్చా నేను, ఆయన స్పీకర్గా ఉన్న రోజులలో నన్ను ఇక్కడికి పిలిపించారు. అక్కడ కూర్చొని ఒక గంట గంటన్నర సేపు నేను ఉపన్యాసం చెప్పాను. 30, 32 నా వయస్సు, 34 ఏళ్ల క్రితం సంగతి, 32 ఏళ్ల క్రితం సంగతి మాట్లాడుతున్నాను. శ్రీపాదరావు గారు మహానుభావుడు. బ్రహ్మణ్యో బ్రహ్మవర్ధన అని భగవంతుడికి నామధేయం. బ్రహ్మణ్యుడు, బ్రహ్మ అంటే వేదం, బ్రహ్మ అంటే జ్ఞానం, బ్రహ్మ అంటే బ్రాహ్మణుడు, ఇవన్నీ అర్థములున్నాయి. దానిని వర్ధింపజెయ్యటమే భగవల్ లక్షణం. ఎవరు వర్ధింపజేస్తారో అతడు భగవత్తుల్యుడు. మానవ స్వరూపంలో ఎవరు వీటికి బాసటగా నిలబడతారో అటువంటి వాళ్ళు మహావిష్ణు సదృశులు. వాళ్ళందరూ పరమేశ్వరుడితో సమానమైన వాళ్ళు. నమకంచమకంచైవ పురుష సూక్తంచ యద్విదుః మహాదేవేన తత్తుల్యం అన్నాడు శివ సంకల్పములలో. నమకము చమకము పురుష సూక్తము ఎవరి నోటి వెంట పలుకుతుందో ఆ మహానుభావుడు సాక్షాత్తు పరమేశ్వరుడే అన్నాడు. అట్లా ఇందాక గణపతి దగ్గర అందరూ 100 సంవత్సరాల గణపతి త్రిశూలములు చుట్టూ ధవళ ధవళాకృతిలో వెలుగుతూ ఉండగా అక్కడ విన్నాను. చాలా సంతోషం అనిపించింది. ఋగ్వేద పండితుడు చతుర్వేద ప్రియ చతుర్వేదమవధారయ అని చెప్పినప్పుడు ఆయన ఋగ్వేదంలో చెప్పాడు. రాత్రి సూక్తము పఠించాడు. తదనుసృత్య ఆయన దేవీ సూక్తము చెప్పాడు. అహం రుద్రాయ ధనురాతనోమి బ్రహ్మద్విషేశరవేహంతవా ఊ అన్నాడు. దుర్గా ఆ దేవీ సూక్తంలో అహం రుద్రాయ ధనురాతనోమి, పరమేశ్వరుడు అనేక ధనువులు కలిగినటువంటి వాడు. ఆయన శరీరము రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాహ న ప్రయచ్చంతు సౌఖ్యం. అనేకానేక ధనువులను ధరించినటువంటి వాడు పరమేశ్వరుడు. అటువంటి ధనుస్సు ఊరికే భుజానికి ఉంటే దానికి ఎలా ప్రయోజనము? అహం రుద్రాయ ధను ఆతనోమి, దానిని విస్తరింపజేస్తాను అన్నది అమ్మవారు. అంటే విస్తరింపజేస్తానంటే ఏమిటి? సజ్జీకృతము చెయ్యడము, దాన్ని సిద్ధం చెయ్యటము యుద్ధానికి. ఎవరి మీద యుద్ధమయ్యా? పరమేశ్వరుడు ఎవరి మీద యుద్ధం చేయాలి? ఊరికే ధనువు ఇలా విస్తారమైతే చాలు, ఆయన కన్ను ఇలా తెరిచాడా లేదా అన్నంతలోనే అక్కడ భస్మమైపోయినది మన్మథ విగ్రహం. ఆయనకు పెద్ద ప్రమేయము, ఊరికే సంకల్పమే చాలు, పూర్తిగా అక్కడ క్రియ ఆవిష్కృతము కావలసిన అవసరము లేదు. క్రోధం ప్రభో సంహర సంహరేతి యావద్గిరహ్ఖే మరుతాం చరంతి తావత్ స వహ్ని భవనేత్ర జన్మ భస్మావశేషం మదనం చకారా అన్నాడు కాళిదాసు. ఓ ప్రభు, నీ కోపాన్ని ఉపసంహరించు ఉపసంహరించు అని ఆకాశములో, ఆకాశ మండలములో దేవతా మండలి అంతా వచ్చి ప్రార్థిస్తూ ఉన్నంతలోనే ఎంతసేపట్లో అందరూ ఆ ప్రార్థన శబ్దములు ఆయన చెవికి సోకుతూ ఉన్నాయో, ఇంకా సోకక మునుపే తావత్ స వహ్ని భవనేత్ర జన్మ, ఆ పరమేశ్వరుని యొక్క మూడవ కంటిలో ఉద్భవించినటువంటి ఆ భవనేత్ర జన్మయైన వహ్ని భస్మావశేషం మదనంచకార, ఒక క్షణములో ఇలా భస్మమైపోయి గుట్ట కనపడిందన్నారు. అలా ఆయన ప్రయత్నము ఎక్కువగా అవసరం లేదు పరమేశ్వరుడికి. అహం రుద్రాయ ధనురాతనోమి, ఆ ధనువును నేను విస్తారముగా వెడల్పుగా చేస్తున్నాను అన్నది అమ్మవారు. దేనికోసము? బ్రహ్మద్విషే శరవే హంతవాఊ.